నీకేమి కష్టం వచ్చింది బిడ్డ? ఓ నా బిడ్డ.
బుద్ధిగల తల్లి అమ్మవారు భూలక్ష్మీదేవి కన్న తల్లి అన్న మాటకు ఆ బిడ్డకు గుండెడి వేగులు గుబెలు మన బండి కార్లం బోర్ల పడ్డదమ్మా. అవ్వా మంగమాదేవి, నా గర్భన కొడుకు లేక నా గర్భన బిడ్డ లేక ఆరేళ్ళు ఏడేళ్ళు కూడా 11 గొడ్డు వీగిన మేము నేను పిల్లలు పిల్లలు అని పడరాని పాట పడ్డనే నావో. నా భర్త కచ్చిరే లేకాడా ఎవరన్నా ఏమంటే మనసు చెంచరీలి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నా భర్త పెళ్లి చేసుకుంటే ఎరిబాటు అమ్మా
అన్నాడా నా అల్లుడు? అన్నాడా నా అల్లుడు పెళ్లి చేసుకుంటానా నాన్న? నేను అడుగుతా
అన్నాడే. నువ్వు మంచిగా లేవే, నువ్వు గొడ్డు దానివే, నువ్వు పాడు ఉండవే, నువ్వు జస్ట్ అనలేదే అమ్మా.
అన్నాడా? ఆయన పేరు లేదు అన్నాడా? నేను ఇప్పుడు పోయి అడగనా?
ఏమల్లే
అనలేదమ్మా, అనలేదే.
మరి ఎట్లా వచ్చింది మాట? ఎవరికి వచ్చింది?
దప్ప మనసు మారి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఎట్లా అని.
ఆయన బాధపడతాడని బలవంతంగా నా భర్తను రాయంటి మగవనిలా కొల్ల కరగదీసి బలవంతంగా నా భర్తను తీసుకొని వచ్చింది.
నేనోట నువ్వే అన్నావా? బలవంతంగా అంటే ఆయనకి ఇష్టం లేని పెళ్లి నువ్వే చేస్తాను. మరి ఎక్కడ ఏ ఊళ్ళో చూసినా పోలను మళ్ళీ పెళ్లి చేద్దామని.
నేనే ఏడ చూడలేదే, మళ్ళా పెళ్లి చేద్దాం ఆయన మనసు ఏడ మారుతుందో అని బలవంతంగా నా భర్తను తీసుకొని వచ్చాను. అమ్మ నువ్వు ఏమనుకోగలని
ఏంటి అది చెప్పు.
అమ్మా, చెల్లెను నా భర్తకు కాలు దొక్కిస్తానని
పెళ్ళకు పెళ్ళి సరిచారు పొల్లా. హాయ్, ఏం మాట్లాడతానవే? నా బిడ్డ అన్నాడు పొల్లా, ఆయన అన్నటోడు నువ్వు ఎట్టెట్లా అడిగినట్టు నీకు బుద్ధి లే, నీ జ్ఞానం లే. ఒకవేళ పెళ్లి చేసినట్టు దాంతో నువ్వు నెగులుతావా?
అమ్మా అమ్మా
అద్దు బిడ్డ అద్దు, వచ్చిన దారి పట్టుకుని పో. చెల్లె పెళ్లి చేద్దాం అనుకుని వచ్చినంటే నా బిడ్డ తెలివి కళ్ళది వివరవంతురాలు కలిగి ఉన్నది ఆయే. మా బిడ్డకు దగ్గ పిల్లగా నేను నన్ను చూసింది కావచ్చాను అనుకున్నా. ఆయన ఈడెక్కడా, పొల్లు ఈడెక్కడా? అద్దు బిడ్డ, నేను ఇంట్లో మంచి నీళ్ళు లేవు.
అమ్మా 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 నన్ను కన్న తల్లి నేను కొడుకు లేని తల్లినున్నానమ్మా, బిడ్డలు లేని దాననున్నానమ్మా. అమ్మా నన్ను తల్లి నీవో కొడుకులు నాకు లేకపాయే, బిడ్డలు నాకు లేకపాయే. రేపటికల్లా నా భరత వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటే పరింటి ఆడది నా ఇంటికి వస్తే దానితోటి నిన్నెగ్గనా అని. అమ్మా నా చెల్లె పడితే నాది సంగమ్మను నా భర్తకు రెండో పెళ్లి చేస్తే నా తోడ పుట్టిన చెల్లె నా కూడా పెరిగిన చెల్లె ఉన్నదమ్మా.
ఇక కాలవాల నీళ్ళ లెక్క మేము కలిసి మేము ఉండమమ్మా. నా చెల్లె నేను కలవలు నీళ్ళ లెక్క కలిసి ఉండము, కూరట్ల కలోలే మేము కూడి ఉండమమ్మా.
కాలం చెప్తాను.
ఇక అవ్వ నన్ను కన్న తల్లి నీవో, అవ్వ నువ్వు చెల్లె నొప్పియాలే, చెల్లెను ఒప్పించి మెప్పించి నా భర్తకు నువ్వు రెండు పెళ్లి చేయాలి.
అరే నా కడుపు వండక నేను గొడ్డుదాన్ని అయిపోతుంది. నా చెల్లి పిల్లలు కంటే ఆ పిల్లల్ని సాదుకుంటున్నాడు. పెద్దమ్మ అని పిలుస్తారు, వంతులో వడనాడు నాకు మంచి నీళ్ళు ఇస్తారు. నేను కాలం ఈనాడు నా చెల్లి పిల్లలు నన్ను అవతల వారేస్తారని చెల్లె కడుపు కాచబడ్డరని బిడ్డ తల్లి కడుపు వచ్చినప్పుడు సల్లీళ్ళ కుండోలే చల్లబడిపోయింది. అబ్బబ్బా, నేనేదో చేయనున్నదే బిడ్డు, ఆడి ఉండను బోడి ఉండను, ఈ గుడిసె కాడ గుడిసె చుట్టాలకి చల్లును తప్ప నేను చేసేది ఏమన్నా ఉన్నదా? మరి నిన్ను నన్ను నీ తండ్రిని నీ చెల్లెను దాదటోడు నీ తమ్ముడు గురుమూర్తి. వాడిని తక్కడ పెక్కడ గుర్రం తాటికమ్మల కళ్ళెము,
అది ఎట్లుంటది?
తక్కడ పెక్కడ గుర్రం తాటికమ్మల కళ్ళెము. వాడు చేసేది నౌకరి బిడ్డ, చెరువెనక నౌకరి,
నౌకరి తిరువనక నౌకరి, ఏమి నౌకరి అది?
చెరువెనక నౌకరి, పొక్కలు దొక్కుడు.
అయ్యో
అరే నీ తమ్ముడు గురుమూర్తి రావాలని తమ్ముడు నొప్పియాలే. ఇప్పటికప్పటికంటారు ఏమి లేనోనికి ఏతుల్లా వరుసోడు వియానికి కొమ్ముల్లా చెల్లెలు పైసకు గీతలు ఎక్కువ అని అంటే బిడ్డ. ఓ బిడ్డ, నీ కష్టం నా చూడు చెబుతున్నా, కడుపు దొరకమైంది, నా కడుపు దొరకమైనట్టు నీ తమ్ముడు ఒప్పుకోవాలి, నీ చెల్లి ఒప్పుకోవాలి. నీ తమ్ముని మాట నీ చెల్లి మాట ఒక్కటి, మీ అయ్య మాట నా మాట అంటే నిన్ను చూసి మేము బాధపడతాం, నువ్వు బుద్ధివంతురాలు, కానీ వాళ్ళకి అసలు నీ అసంటోళ్ళు కాదు, వాడు ఏమంటాడు అని గురుమూర్తి రాకడ కొరకు వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారమ్మా.
ఒకటి
సాటి సంగమధుడు.
తమ్ముడే గురుమూర్తి,
నాకు పెద్ద నౌకరు దొరికింది, నాకు పెద్ద నౌకరు దొరికింది.
నీ నౌకరు దొరికబడిగానే మమ్మల్ని దాస్తాను.
నౌకరు దొరికితే నా నౌకరు ఏమట్టి నీ అమ్మ ముసలి ఎంత ముద్ద దాక్కుతానా?
నాయనవా దేవుడు,
దేవుడా.
నేను పొద్దుగాలు లేచి ననుకో డ్యూటీకి పోతే
దూదికా డ్రెస్ కూడా ఉంటుంది దానికి, డ్రెస్ కోడ్.
అంటే నీకేం తెలుసు? నేను పొద్దుగాలు లేచి డ్యూటీకి పోయింది అనుకో,
పోషమ్మ సూపులై
గవర్నమెంట్ డ్యూటీ ఆడది.
గవర్నమెంట్ డ్యూటీ కాదు.
ఏం డ్యూటీ?
అబ్బా అబ్బో, మన ఇంటికి ముంగట బాగా చెప్పులు బాగా కనబడతాయి, కొత్త కొత్తవి.
ఏంటిదిరా?
మన ఇంటి ముంగట చెప్పులు కనబడతానే, కొత్త చెప్పులు.
కొత్త చెప్పులు ఎక్కడియే?
కొత్త చెప్పులా కొడుక?
బాగున్నా వచ్చిండు కాదురా.
బావున్న అక్క వచ్చిర్రా, బావున్న అక్క.
ఏంది బావా? ఒక్కనాడు రాలే, ఒక్కనాడు నా దగ్గరికి వచ్చి నా బొమ్మదికి ఇంత కష్టం ఉన్నదని, ఇంత ఆపద ఉన్నదని
ఆపది
ఆపదంటే
పసిద్దావుడు.
కట్టబెట్టింది. నాకు పొద్దుంటే మాపు లేదు, మాపుంటే మళ్ళ లేదు.
ఓ బావా అంతేనా?
ఓ బా, ఓ బా,
ఓ ఓ బామార్ది,
ఓ బా, పిసుకుతా బా,
ఏం మనిషివే అట్లా?
ఈ సంసారం పాడుగాను.
అరే
ఏ అక్క, ఓ ఓ భూలక్ష్మి, ఓ అక్క, అగో ఆ కత్తిద్దే, ఆ కత్తిద్దే,
ఏంది? ఓ ఏంది ఇక్కడ బాగా చెప్పు. ఏంది
కచ్చి కచ్చి బంగారు కచ్చి.
కత్తిద్దే.
నీకు వంకరాదు.
కచ్చ కచ్చ తమ్ముడా తమ్ముడా గురుమూర్తి నీవో చిన్ని తమ్ముడా
తమ్ముడా రామా.
తమ్ముడా గురుమూర్తి
ఎవరు ఎవరు? వంగరా వంగరా.
నేను వంగ తప్పుతాను రా, నేను వంగ తప్పుతాను రా.
కూడా పెరిగినోడు నా తమ్ముడు గురుమూర్తినమ్మ. ఎడిమిడికి నా తమ్ముని మాట నా చెల్లె మాట ఒక్కటి. బుద్ధిగల తల్లి చూడు రామ భూలక్ష్మీదేవి. ఎడిమిడికి నా తమ్ముని వేటకెళ్ళిపోయి ఒక్కొక్క మాట లెక్క పెట్టినట్టు తమ్ముని ఒప్పియాలే.
అక్క,
తమ్ముడు ఎడిపోయినవురా?
నేను డ్యూటీ కాదే,
ఏంద్రా ఇదంతా?
ఏంద్రు గప్పుడు ఏంద్రు
నేను డ్యూటీ కాదే, నేను పెద్ద నౌకరీ చేస్తాను కాదే.
వాడు ఏంటోటిరా? ఏమన్నా పోయి
నేను ఈ ఊరు దుంపిలపల్లి కుంటెనుక నేను నీరసం చేస్తాను కాదే.
నీ అవ నీదే డ్యూటీ అనుకున్నావు.
తమ్ముడా
నేనడతానమే పెద్ద డ్యూటీ అరే ఓరి వారి.
నీ ఏవో నీరర్థానం చెప్తాంటే ఇన్ని రోజులు గుంటలు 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 ఉండే మళ్ళు నీ ఒక పెద్ద పార్టీ ఏం చేస్తున్నావు? ఏవా గుంతలు గుంతలు ఉంటే తూమెలు వంతలేవు, గుద్దలు గుద్దలు వండాలని. ఏంది
అరే
ఏంటిరా?
గిద్దెలు గిద్దె
గిద్దెలరా
గిద్దు కదే నా నోరు తక్కువ నాదే బావా.
నీ అవ్వ గ్యాస్ గౌరవాలు అయింది కదా నోరు.
ఏం చేయాలి? గుంతలు గుంతలు ఉంటే కొద్ది కొద్దిగా వంతానని వద్దని,
కడవనకాయ కడవనకాయ పిలిపించాను.
అయితే కొద్ది కొద్దిగా వంతాని వద్దని ఏవా గుద్దల గుద్దలు వండాలని,
ఏ అదనగా నీకు అనత్తరాదు పని చేయి.
నీ మూతి చక్కగా లేదురా తనకురా
అయితే బాగా వండాలని పెద్దగా చేసిన మడి మళ్ళీ
తమ్ముడా.
ఓహో, దొయ్యలు పెద్ద పెద్ద చేసినారు.
పెద్దగా చేస్తే వడ్లు వడ్లు నడువుల మంటి నడువుల మంటి వడ్లు. నేను నడక నడితే నా నడకకు ఆ వడ్లకు చూడు ఒడ్లు జారి నేను పొలంలో పడితే ఏమో అది వరకు ఏ లంచ కొడుకైనా ఉరికొచ్చేది ఉరికొచ్చేది ఏగిలి వరంగా నా పొలం భారీ తప్పారలేదని. ఇప్పుడు అటు వచ్చిన ముఖమే కనబడతలేదు. నేను ఇటు కొట్టుకొని అటు కొట్టుకొని ఇటు కొట్టుకొని 20 గుంటల మళ్ళీ మొత్తం జమ్ము కొట్టినట్టు చేసిన. జమ్ము కొట్టినట్టు చేసి మెల్లగా ఒడ్డెక్కి పెద్ద పటేలు అచ్చుట్ల నా చెయ్యి అందిస్తే నేను ఒడ్డెక్కిన.
పెద్ద పటేలా వచ్చే లేచిన తమ్ముడా, ఇది ఎక్కడిదిరా ఈ రుమాలు? ఏంద్ర రంగు రంగులు ఉన్నది?
ఓ అక్క, ఈ రుమాలు ఇక్కడ కాదు కాదే, ఈ రుమాలు ఇక్కడ కాదు,
ఓ ఎక్కడిదిరా? ఎక్కడిది?
ఇక్కడ దొరకలేదు కాదే,
ఎడా
సిరిసిల్లదారా?
సిరిసిల్ల అక్కడ దొరకలేదు, అక్కడ కాదు, కరీంనగర్ కాదు, అక్కడ దొరకలేదు.
ఆడ దొరుకుతలే. కాగజ్ నగరా, కరీంనగరా, వరంగల్లా? మరి ఇక్కడ తెచ్చినోళ్ళ కొడక
ఓ ఈ ఊరు దుంపిల్లపల్లె పట్టణం తుమ్మల పంచి కాదే,
బాగా తుర్కల గోరిల మకరమైనవురా.
నీ పాడబడ కదరా
ఆ గొర్రెల మకరమైనా వాళ్ళు ఇచ్చిన పేగు వీళ్ళు ఇచ్చిన పేగు ఆడేసిన పేగు ఈడేసిన పేగులు అన్ని కన్ని ముడి పెట్టుకొని ఎంత మర్చుకున్నా నా రూపాయలు మర్చుకున్నావే.
ఏ సెంట్రల్ గవర్నమెంట్ నౌకరీ చేసినట్టున్నావయ్యా, సెంట్రల్ గవర్నమెంట్ నౌకరీ చేసినట్టున్నావు.
తమ్ముడా,
కానీ అక్క ఎందుకు వచ్చింది?
తమ్ముడా, నేను ఒక్కదాన్ని రాలేదురా, అక్కడ మీ బావ వచ్చిండు కాదురా.
నువ్వు ఒక్కదాన్ని బాగా బావా
మంచిగా.
ఓ
అంత మంచిగా నానే.
అలై బాలే అలై బాలే అలై బాలే అలై బాలే సాలేడు చేసిన అలై బాలే.
ఓ
నా ఇంటి పోకముందే నా పెళ్ళి అయ్యేటట్టు. నీ అమ్మ ఏం గుర్తురా ఈ గుర్తులు?
బా ఏమన్నా కలుపుకొని తెచ్చినా?
ఓ ఎవరు ఇక చూడు రాబా, ఎక్కడ న్యాయం గిట్లేనా? బామ్మారి ఇంటికి వస్తే బావకు బామ్మారిది పోయించన్నా, నేను మీ కళ్ళు పట్టుకొని ఇంటికి రావన్నారా?
అరే బామ్మర్ది పేదోడు అని
ఓహో పేదోని అని.
నేను ఈ ఊళ్ళే ఏ గౌన్లో నిలిచి అయినా కానీ 200-300 భాగ్యం పెట్టింది. ఇగత్తడు మా బావ అగత్తడు, నా జీతం పడదు, నెల నెల పడే జీతం కాదు కాదు బా నాది.
ఎప్పుడు పడుతుంది?
ఇక చేసి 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 సంక్రాంతికి
సంక్రాంతి
సంక్రాంతికి కుప్పలు చెట్ట కొట్టినప్పుడు కుప్పలు చిట్ట కొట్టిన ఓ మా పొలాలు బంతులు కొట్టేది కాదు కాదే, అంత అయిపోయినాక ఎండినాకనే అలగాలు పెట్టి అలగాలు పెట్టిన వాళ్ళు వాళ్ళు
కుప్పలు చిట్ట కొట్టినంటే ఏంటిదిరా? ఏం చేస్తారు?
దేకి బాబు దేకి
ఇదేందుకురా ఇది?
బావా నాకు కత్తిది కత్తి
ఏ
ఇగో నీ బామారుతున్నాడు కట్టి.
ఈ కట్టెలేదు నీకు మాటదు ఏదిరా?
ఈ కత్తి లేకపోతే నాకు ఇక్కడ నిలబడుతుంది.
అంతేనా?
ఓట్లు వేసినప్పుడు ఓట్లు వేస్తుందా?
ఏంటిరు
ఏ బాబా తీరు.
ఇది లేచినప్పుడు ఇది లేవద్దా?
అరే
ఇది లేచినప్పుడు ఇది లేవద్దా?
ఆ.
ఇది నీకు లేస్తాను. అదే
ఏ మాట ఎట్టెట్ట మనిషిరా నువ్వు?
మంచి మంచి అలా తీసుకుపోతాడు భగవంతుడు.
ఎక్కడికి రా, స్వర్గమా నరకమా?
నీ మరదల సొమ్మంతా నేను ఏం తిన్నారా? నన్ను తీసుకుపోయి ఏ ఊరు బెల్ట్ షాప్లో కూర్చుంటే పెడితే ఏం బాయ్
తాగుదు తెల్లందాకా
తాగుడు కాదు విద్య.
తెల్లారంగా మత్తుకునే తాగుదు. కానీ ఓ ఎందుకంటే మీ అక్క చెప్తుంది ఏంది ఇక
బావా ఎందుకు వచ్చినవే? ఎన్నో కొన్ని అటు అరే ఓ పుల్ బాటిల్
నాదే ఉన్నదిరా బామ్మరిది మొత్తం మీ అక్కదే పెత్తనం మొత్తం అక్క దగ్గర
అందరు బావ అంటే ఎట్లుండాలి, బామ్మర్దికి ఎంత మర్యాద చేయాలి?
అంతేనా?
బావ పిసుగుద్ద బాగున్నాడు.
ఆలంజం ఉండవు ఐదో పదో నాకి అంటే అది నా నమ్మకం. దాని దగ్గరే పైసలు పెట్టుకుని ఆ వీడో నా ఇజ్జత్ తీయవచ్చే. అవ్వ ఏం చేయాలి దాన్ని అడుగు.
ఓ అక్క,
అరవాడికి నచ్చరా నేను.
ఓ అక్క,
అక్కడ్రా తమ్ముడా ఏందిరా
నా నోరు చక్కగా ఉందా?
ఏంది కాదే, మీరు వచ్చేటప్పుడు నా తమ్ముడు కాలు రెక్కలు లేనోడు అని ఓ 2 బాటిల్లో 3 బాటిల్లో పట్టుకరా అదే
కాలుతాయిరా సరిపోతాదిరా.
సరిపోతాదిరా
సరిపోతుంది అంటే ఓ నాటికో సరిపోతుంది. అదే చచ్చేదాకా తింటాడు.
ఎవరి కొడుక మా పట్టుకొచ్చి కొంగులు కట్టుకొచ్చింది నేను పోయిందట్రా.
అక్క ఎందుకు వచ్చినా?
తమ్ముడా తమ్ముడా నీకు ఒక మాట చెప్తారా, నువ్వేమనుకోవు కదా తమ్ముడా?
నేను ఏమనుకుంటున్నా?
ఇక మన చెల్లె పనితరాది సంగమ్మకు సంబంధం చూద్దామని.
సుమారు ముండా బద్మాష్ ముండా ఎలాగరత్నవే నువ్వే ఇదివరకే గొడ్డుదానివి.
ఏందిరా
నువ్వు గొడ్డుదానివి అంటే మళ్ళా నిన్ను దాన్ని ఏ ఊరికి ఇస్తున్నా నేను?
ఏ ఊరికి ఇస్తానని దాన్ని ఏ ఊరికి ఇస్తానా?
ఏ
ఏ ఊరికి ఇస్తావు?
ఇదే కట్టితే కట్టితే
ఊళ్ళో పిల్లగాని చూసినావంటావా?
ఏ ఊళ్ళో పిల్లగాని చూసినావు అంటావు
అయితే ఏ ఊళ్ళో పొలగాని చూసి చెల్లె పెళ్లి చేద్దామంటారే?
తమ్ముడా?
ఎవరు కాదు.
ఏ ఊరో కాదురా, ఏ ఊరి పోలే, ఏ పల్లె పోలే, ఏ దేశం పోలే, చెల్లెకు పిల్లగాని చూడలే.
మరి చెల్లె పెళ్లి చేస్తానని నా దగ్గర ఏముంటే పట్టుక ఇంట్లో ఇత్తులు లేవా, చేతుల కొత్తలేవా?
అదేమన్నా బడికి వెనకాడ బదనాన్ని తెచ్చిందా? నీళ్ళ వెనక నింద తెచ్చిందా?
అదేమన్నా బడికి వెనకడ బాణం తెచ్చిందా, లేకపోతే నీళ్ళ వెనకడ నిందెలు తెచ్చిందా?
నీళ్ళకు
అరే ఇప్పటికైనా అప్పటికైనా ఆడవిళ్ళకు 12 ఏళ్ళల్లో మరిగటువంటి వచ్చిన మరక సచ్చి కాట్లబడదాకా మరక పోదు. అదేమన్నా మరక తెచ్చిందా? నా చెల్లె నేను డ్యూటీ చేస్తానా, నా చెల్లె డ్యూటీ చేస్తాను.
పోయా మీ చెల్లె డ్యూటీ.
నేను తీరేడతానని చెప్తానా?
ఆమె స్టేట్ గవర్నమెంట్, ఇది సెంట్రల్ గవర్నమెంట్. నీ తల్లి.
తమ్ముడా, నా గర్భాన్ని నా కొడుకులు బిడ్డలు లేరు, నీకు ఇరికే కదా.
ఆనాకో ఏ నీదో అదృష్టం నాదో అదృష్టం అక్క. ఆనాకో ఏ నీరాత నారాత ఒక్కటే అక్క. ఆనాకో నీకు పిల్లలు లేరు, నాకు పెళ్ళం లేదక్క.
చెల్లెకు మొగడు, చెల్లెకు మొగడు.
ఆనాకో చెల్లెకు మొగడు లేడా అక్క.
నీ సంసారం కాలిపోతుంది.
ఓరి వారి ముగ్గురు మూడు అంగీతాలు ఆరని అవ్వ నీ లొల్లి కాలిపో.
మా అక్కకో పిల్లలు లేరు, నాకో పెళ్ళం లేదు, మా చెల్లెకో మొగడు లేడు.
నీ అవ్వ
తమ్ముడా
అయితే తమ్ముడా,
ఏం పుడతావు?
తమ్ముడా, పిల్లగాన్ని ఎప్పుడు చూడలేదురా.
ఎక్కడ చూసింది?
మీ బావ అంటుండే కదా, ఇక నీ కొడుకులు గారే నీ బిడ్డలు గారే నువ్వు పుట్టుగుడ్రాలవని మీ బావ రోజు.
నేనేమన్నాడా?
నిన్న నిన్న అన్నాడా?
కాలు లేనున్నది మా అక్క.
అన్నాడా? నీ అన్నాడా?
అన్నాడానే అన్నాడానే కాలు
ఆగురా ఆగురా
అన్నాడా?
లేకుంటే
ఆగురా ఆగరా
నీ నన్ను ఇడిచిపెట్టే, నన్ను ఇడిచిపెట్టే, నన్ను ఇడిచిపెట్టే.
అబ్బ కొడుకో అయ్యా,
ఆగరా.
నీ బామ్మారిది కాలు చక్కగా ఉంటే నువ్వు ఆగకపోదు, నీ పానమే తీసు.
ఓయ్యా నీ అవ్వ వాడి మీద పడితే హోటల్లో పూరీలు అలుగుతా నేను.
అరే నా అక్క నన్ను అధికారం
అన్నదమ్ములు.
తమ్ముడా, ఏ ఒక్కనాడు నా భర్త నువ్వు గొడ్డుదానివే, నువ్వు పాపకారి ఉండవే అని ఏ ఒక్కనాడు నా భర్త మీ బావ మాటలు లేదురా.
నిన్ను మరి సువ్వరు ముండా బద్మాషి ముండా గట్టన్నవే.
ఏందిరా నీ అక్కనరా నేను.
మరి కాదే బావ ఏమనలేదంటే, ఏమనకపోతే మళ్ళీ నీ చెల్లెని పెళ్లి చేస్తానని ఎందుకనివే దొంగ ముండా.
ఆయన అల్లనంటే నేను ఒప్పించి తీసుకొచ్చిన.
తమ్ముడా, అలివినైనా బలివినైనా నా భర్తను రాయంటి మొగమని లక్కులేకర తీసుకొని వచ్చింది ఎందుకో కాదు, మన చెల్లె పనితరాది సంగమను బావకిచ్చి పెళ్ళి చేయమని.
ఎందుకు దొంగ ముండా నువ్వు నిన్నిచ్చుడే ఇంత గండం.
గమ్ములు
నేను నా స్థాయికి గా బావ ముసలోడికి ఇస్తానే,
కొడుకు నా స్థాయి
ఓయ్యా
నా నౌకరికి.
లేకి లంచ కొడుకులకే పోకటి ఎక్కువ. వీని నాకు ఇచ్చుడే ఎక్కువ రాట వీని అందరికి.
అరే నిన్నిచ్చుడే ఎక్కువ అయిపోయింది.
అప్పుడు అనుకున్నది ఆ తల్లి బుద్ధిగల తల్లి భూలక్ష్మి.
ముసలి ముండ కొడుకు.
అప్పుడు ఏమనుకున్నది, నా తమ్ముడు లంచగొండోడు, నా తమ్ముడు లంచగొండోడు, నా తమ్మునికి ఏదన్నా ఆశ చెప్పి అదిగో నా చెల్లు ఒప్పించి మెప్పించే బాధ్యత నా తమ్ముంది అనుకున్నది. మరి ఆ తల్లి భూలక్ష్మి. తమ్ముడా ఇరా తమ్ముడా, చెల్లె మాట నీ మాట ఒక్కటి, చెల్లెను
అక్క చెల్లె మాట నా మాట ఒక్కటంటే చెల్లె కట్టని చెప్తేనే మేము తినబడుతుంది. చెల్లె బర్రగత్తంది ఊళ్ళే ఊళ్ళేగా బర్రగత్త అంటే బర్ర ఊళ్ళే ఊర బర్రని కత్తంటే ఊళ్ళోళ్ళు పండుగ వచ్చిందంటే మాకు రెండు ఇద్దు బత్తల అప్పాలు వస్తాయి ఉల్లా.
రెండు ఇద్దు బత్తాలు.
ఇక మీరు చేసుకుని లేదు,
ఇక మేము చేసుకున్నాడు బందే.
మరొక్క తీరు వస్తాను.
అరక తిరిగి ఒకరు సకినాలు ఎత్తారు, ఒకలేమో మడుగులు ఎత్తారు, ఒకలేమో ముద్దగారెలు ఎత్తారు, ఒకలేమో గ్యారెలు ఎత్తారు.
మెల్లగారు
ఇక చూడు అన్నీ తీర్ల మా ఇంటికి వస్తాయి. మా
తమ్ముడా, చెల్లెను ఒప్పించి బావ పెళ్లి నువ్వు చేయాలి. చేసేది ఉంటే బావ కట్టుకున్న పోగురు మరి పుప్పడ పచ్చ దోతులు నీకే, పోగు రుమాలు నీకే, ఇక బావ ఎక్కే దులుపటి గుర్రం నీకే, బావ కట్టుకున్న బంగారు కుచ్చల బల్లెం నీకే. ఇక మరి చెల్లెను ఒప్పించి పెళ్లి చేస్తే ఇగో ఇది 10,000, ఇగో 20,000, ఇగో 30, ఇగో 40, 50,000, ఇగో 1,00,000, ఇగో 2 లక్షలు, ఇగో 3 లక్షలు,
అబ్బా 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 అవ్వా
5 లక్షలు ఇచ్చిండ్రా.
అవ్వా.
చెల్తాయని చెల్తాయని
ఒకటి ఒకటి, ఈ రెండు, మూడు.
గట్టిగా
అవ్వా
అక్క ఇవి చెల్తాయా?
అక్క, ఇవి తెలుసాయే,
ఓ రాని
ఓరి వారి లేకి
ఇవన్నీ తెలుసాయే.
హైదరాబాద్ మా అక్క.
వాడు ఎన్నడూ చూడనోడా.
అవ్వని అవ్వ, ఇవి తెలుసాయే పైసలు. అవ్వా మరి బాధ్యత అక్క.
వాడు ఎప్పుడైనా చూస్తున్నా మంచిగా ఉండు, పైసలు విలువ తెలుసు మరి.
తమ్ముడా,
దబ్బనిప్పుడు చెల్లెను ఒప్పించి మెప్పియాలి. గమ్ముచెల్లె నాకు చెప్పు, బద్మాష్ ముండ రాని, అది రాని అక్క.
అది రాని తమ్ముడా,
ఓ రెండో ఒకటే
గుమ్మడికాయంత బంగారం నీకు. మరి ఆ తర్వాత పెండ తట్టుడు సర్ది కడతారా నీకు?
గుమ్మడికాయ అంత. అబ్బని అక్క, అన్నింటా లాభమే ఉన్నది కానీ అట్లా పోయి ఇక నేను పోతా నాకు, నేను పోతా నాకు, చెల్లె రాని కానీ నేను పోతా నాకు.
చెల్లెరాని ఎట్లా ఎటు పోతానురా?
అరే బరణి షాపుకు పోతానా? బరణి షాపుకు పోయి బావకు రెండు బీర్లు తెస్తా, నాకు పుల్ బాటిల్ మందు తెచ్చుకుంటా, నీకో కుండ కళ్ళు తెస్తా.
అబ్బా అమ్మా,
ఇక చికెన్ సెంటర్ కాడికి పోతానా, 10 కిలోలంత చికెన్ కొట్టిస్తా.
ఓరి వారి ఓరి లేకినోడా, 10 కిలోలు ఏం చేసుకుంటావురా?
అరే మా బావ తినేది కొద్ది, చుట్టపోడు వచ్చిన చుట్టపోని కోడిని కొత్త కోడి కోడి తినిపోతాడా?
తినిపోడు.
పైసలు నాయ, పైసలు వాళ్ళేయనంటవా? అయితే నేను మాత్రం తెత్తలేనా బావా? ఏమంటావా?
ఓ గవంతెందుకురా, గవంతెందుకు?
గదంత ఎందుకంటే నువ్వు తినేది ఒక్క ముక్క, ప్రతివారే నేను తినేది అంత బా.
ఒక్క ముక్క అంత తింటావు.
అయితే కానీ ఇక గింతేనా మా అక్కిచ్చిన ఎలా నువ్వు ఇచ్చేది ఉన్నదా?
నేను కూడా ఇస్తా ఇక తర్వాత, నేను కూడా ఇస్తా.
దొంగ ముండ రాని, నువ్వు అట్ట కూర్చోపో. చెల్లవతే రగడగ, చెల్లవతే రగడగ, ఎదురుతానున్నడే. అదిగా చెల్లవతే రగడగ, చెల్లగా
హై పై పై గట్టేడు ఈ బర్రె పాడుగా ఆగుతలేదు. ఓ బ్రో హై డబ్బు రేటున్నట్టున్నది దీని.
అదిగా చెల్లవతే.
రాగడాగా.